గాయత్రి స్కూల్లో మనము ఈ అభ్యాస్ అకాడమీ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. సో నౌ డేస్ ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు మీ ఫోన్ బేసిక్ తీసుకున్నారు కదా, దానిలో నుంచే నేను క్వశ్చన్స్ అడుగుతాను. సార్, ఏ క్వశ్చన్స్ చదువుకోవాలి, ఎక్కడి నుంచి చదువుకోవాలి, ఆ ఇంటెన్షన్ వస్తుంది. జస్ట్ ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు మీ ఫోన్ బేసిక్ తీసుకున్నారు కదా, దానిలో నుంచే నేను క్వశ్చన్స్ అడుగుతాను. సార్, ఏ క్వశ్చన్స్ చదువుకోవాలి, ఎక్కడి నుంచి చదువుకోవాలి, ఆ ఇంటెన్షన్ వస్తుంది. జస్ట్ చెక్ చేస్తాను, ఎవరెవరి హ్యాండ్ రైటింగ్ ఎట్లా ఉంది, ఎవరెవరు నోట్స్ ప్రిపరేషన్ ఎట్లా స్టార్ట్ చేస్తున్నారు. సో ఆ నోట్స్ ప్రిపేర్ అనేది మూడు కంపేర్ చేసుకున్న తర్వాత, బట్ నేను మీకు తెలియదు బిట్స్ అని చెప్పి ఏం చేసి అడిగాను. మీరు ఇప్పటి వరకు ఫౌండేషన్ క్లాస్ కింద ఓన్లీ థియరీ టైప్లో SA 1 అంటే ఒక 10 మార్కుల క్వశ్చన్, ఒక 5 మార్కుల క్వశ్చన్, ఒక 2 మార్కుల క్వశ్చన్ మాత్రమే రాస్తారు. What about bit టైప్లో ఆలోచించి సింగిల్ ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఆన్సర్ చేయాలంటే ఎంత షార్ట్ కట్ చేయాలి. ఒక స్కూల్ లెవెల్ కిందగా బేస్ ఫౌండేషన్ స్టాండర్డ్ కిందగా ప్రోగ్రామ్స్ అనేది మేము చేయడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసరికి ప్రైమరీ వాళ్ళకి గ్లోబల్ ఒలింపియాడ్ అనేది శ్రీ గాయత్రి స్కూల్లో ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేయబోతున్నాము. అలాగే ఫ్యాక్ట్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ప్రోగ్రామ్ అనేది 6th class నుంచి 9th class వరకు ఫౌండేషన్ క్లాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది రానున్న రోజుల్లో వచ్చేసరికి ఐఐటిలో జరిగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఏ లెవెల్ ఆఫ్ ఫౌండేషన్లో ఎక్కడెక్కడ వరకు స్టూడెంట్స్ని తీసుకెళ్ళవచ్చు. సో ఒక బేస్ స్టెప్ కిందగా స్టార్ట్ చేసి రేపొద్దున వచ్చేసరికి మన గాయత్రి స్కూల్ నుంచి కూడా ట్రిపుల్ IT toppers, JEE టాపర్స్ని కూడా తీసుకెళ్ళడానికి ఒక స్టాండర్డ్గా 25-26 అకాడమిక్ ఇయర్లో మొదలు పెట్టడం జరుగుతుంది. సో మాకు ఈ అవకాశం ఇస్తున్న డైరెక్టర్.
గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారి సౌజన్యంతో మా స్కూల్ నందు ఈ ఒలింపియాడ్ ప్రోగ్రామ్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ స్టూడెంట్స్కి, అలాగే ఈ అభ్యాస్ అకాడమీ సౌజన్యంతో సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ విద్యార్థులకి ఐఐటి, జేఈఈ, నీట్ సీటే లక్ష్యంగా స్కూల్ స్థాయి నుంచే కోచింగ్ ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ఐకాన్ ప్రోగ్రామ్ని అట్టహాసంగా ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ఒలింపియాడ్, ఈ ఐకాన్ ప్రోగ్రామ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేద మధ్యతరగతి విద్యార్థులకి కార్పొరేట్ స్థాయి విద్య అందించాలనే సంకల్పంతో శ్రీ గాయత్రి స్కూల్ హైదరాబాద్ ఈ అభ్యాస్ అకాడమీతో ఇవాళ ఒప్పందం చేసుకోవడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం 2025-26 విద్యా సంవత్సరం నుంచి మా శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఈ అభ్యాస్ అకాడమీ వారి సౌజన్యంతో అత్యద్భుతంగా ఐఐటి, నీట్ పోటీ పరీక్షలకి అద్భుతమైనటువంటి శిక్షణ విధానాన్ని మేము ప్రారంభించబోతా ఉన్నాం. ఈ అవకాశాన్ని గూడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల, పరిసర ప్రాంత పేరెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకొని మీ పిల్లల్ని అత్యద్భుతంగా భవిష్యత్తులో ఐఐటి నీట్ సాధనే లక్ష్యంగా ఒక విశిష్ట వేదిక ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ యాజమాన్యం తరపున తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మన శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు విద్యార్థులకి అద్భుతమైన వినూత్నమైన విధానాలతో విద్యను అందించాలనే సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉంది. అందులో భాగంగానే ఇటీవలే మనం ఏఆర్ విఆర్ ల్యాబ్ని లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు హైదరాబాద్ ఈ అభ్యాస్ అకాడమీ సౌజన్యంతో ఈ రోజున ఈ ఒలింపియాడ్ ఐకాన్ ప్రోగ్రామ్స్ని కూడా మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఇది ఎంతో ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకి అద్భుతమైనటువంటి కోచింగ్ అందించాలి అనే దృఢ సంకల్పమే ఈ ప్రోగ్రాం శ్రీకారానికి కారణము. సో దీనికి సహకరించిన ఈ అభ్యాస్ అకాడమీ ఫణి పవన్ సార్ గారికి, అలాగే జోనల్ ఇన్ఛార్జ్ సో ఇవాళ ఇచ్చేసినటువంటి సార్కి కూడా మేము మా స్కూల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ని మా స్కూల్లో అద్భుతంగా రన్ చేస్తామని మీకు తెలియజేస్తున్నాను సార్. ఖచ్చితంగా మన స్కూల్లో భవిష్యత్తులో కూడా మనకు ఉన్నటువంటి ఎడ్జ్ ప్రోగ్రామ్స్, గ్లోబల్ ప్రోగ్రామ్స్, సో వీటికి మా పిల్లల్ని తయారు చేయాలనే ఒక సంకల్పంతో స్టార్టింగ్ బేసిక్ స్టెప్ తీసుకుంటున్నాం sir. Thank you very much sir. Thank you for your E Abhyas Academy team sir. Thank you sir.
So today we are very glad to launch this eAbhyas Academy's Icon and Olympiad programs in our Sri Gayatri English Medium High School, and it is very helpful to us to perceive some information and a lot of knowledge which is helpful for our further studies. And to
Happy morning everyone. I am Sharina studying in Sri Gayatri English Medium High School. Olympiad and Icon are to improve mental strength and logical power to the students. Thank you.
Happy morning everyone. I am Yachna Yadav. I am studying 9th standard in Sri Gayatri English Medium High School. I want to say the gratitude of E Abhyas Academic Hyderabad in associate with our Sri Gayatri English Medium High School. Thank you.